1998 సెప్టెంబర్ 10 ఈ దోపిడీ రాజ్యం ఆయన్ని లోత్తూరు కొండల్లో పెదగంతర గ్రామంలో ఒక ఇంట్లో పట్టుకున్నారు. చట్టబద్ధంగా న్యాయబద్ధంగా కోర్టుకు అప్పగించే అవకాశం ఉన్నప్పుడు కూడా ఆయన్ని దుర్మార్గంగా కాల్చి చంపారు. కామ్రేడ్ కుమార్ అన్నే కాదు, ఆనాటి శ్రీకాకుళం ఉద్యమంలో కామ్రేడ్ పంచాది కృష్ణమూర్తితో పాటు 360 మంది కామ్రేడ్స్ని బూటకపు ఎన్కౌంటర్ పేరుతో కాల్చి చంపారు. ఇంకా ఇక్కడ ఉద్యమం లేదని ఆనాడు హైదరాబాద్లో జలగం వెంగళరావు హోంమంత్రిగా ఉండి విర్రవేగాడు. ఉద్యమాలు ఆపడం, ఎన్కౌంటర్లతో ఉద్యమాలు ఆపడం, తుపాకీలతో ఉద్యమాలు ఆపడం ఇది ఈ దోపిడు పాలక వర్గాలకి సాధ్యం కాదు. దోపుడు ఉన్నంత వరకు, అసమానతలు ఉన్నంత వరకు, అణిచివేతలు ఉన్నంత వరకు దోపిడికి, పీడనకి, అన్యాయానికి గురవుతున్నటువంటి అబలలు ఖచ్చితంగా ఉద్యమాల బాటలో నడుస్తారు, ఆయుధాలు అందుకుంటారు, దోపిడి వర్గాలకు వ్యతిరేకంగా పోరాడతారు. ఇవాళ ఆదివాసీ ప్రాంతంలో ఇవాళ ఖనిజ సంపద దోచుకోవడం కోసం ఇవాళ 1 of 70 చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు. ఈరోజు అటవీ ప్రాంతంలో ఇవాళ ఫారెస్ట్ చట్టాలన్నీ ఉల్లంఘిస్తున్నారు. మరోవైపు ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఆర్థిక నేరగాళ్ళని ఇవాళ కాపాడుతూ ఉన్నారు. రేపిస్టులను జై శ్రీరామ్ అనే పేరుతో గర్భిణీ స్త్రీలను ఇవాళ చంపినటువంటి వాళ్ళని కూడా ఇవాళ జైలు నుండి విడుదల చేసి సన్మానాలు చేస్తున్నారు. గొప్ప ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటున్నటువంటి ఈ దేశ పాలకులు సిగ్గుపడాలి. అందుకని ఇవాళ కామ్రేడ్ కుమార్ అన్న ఆశయాలని, శ్రీకాకుళం అమరుల ఆశయాలని ఇవాళ మేము తుదికంట కొనసాగిస్తామని చెప్తూ శపథం చేస్తూ కామ్రేడ్ కుమార్ అన్న అమరవీరుల అందించినటువంటి ఈ ఎర్ర జెండను సమున్నతంగా నిలబడతామని చెప్పి ఇవాళ మేము శబ్దం చేస్తున్నాం. కామ్రేడ్ కుమార్ అన్న ఆశయాలను సాధిస్తాం. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వంకల మాధవరావు, జిల్లా కార్యదర్శి.
కామ్రేడు కుమారన్న సీతారాములు 24వ వర్ధంతి సభ సందర్భంగా. మరి.